తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో గత వైసీపీ హయాంలో జరిగిన నెయ్యి కొనుగోళ్లలో భారీ అవకతవకలు జరిగాయని, కల్తీ నెయ్యిని పవిత్రమైన దేవాలయానికి సప్లై చేశారని తీవ్ర ఆరోపణలు రావడంతో చివరకు భారత సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని సిబిఐ, ఆంధ్రప్రదేశ్ అధికారులతో కూడిన ఒక సంయుక్త విచారణ బృందాన్ని నియమించింది. ఇందులో వైవి సుబ్బారెడ్డి 4 సంవత్సరాలు టీటీడీ చైర్మన్గా పనిచేయగా ఆయన విచారించేందుకు సిట్ అధికారులు ఇప్పుడే కార్యాచరణ ప్రారంభించారు. ఇందులో భూమన కరుణాకర్ రెడ్డిని కూడా ఖచ్చితంగా విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డి ఆగస్టు 2023 నుంచి జూన్ 2024 వరకు ఏడాది పాటు ఇదే నెయ్యి కంపెనీల నుంచి టీటీడీ కొనుగోళ్లు చేసింది. కాబట్టి ఈయన హయాంలో కూడా ఈ బోగస్ కంపెనీలతో ఈ కల్తీ నెయ్యిని ఎలా కొనసాగించారు అనే విషయమై సిట్ అధికారులు భూమన కరుణాకర్ రెడ్డిని విచారించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే పరకామణి కేసులో పీకల లోతుల్లో కూరుకుపోయిన భూమన కరుణాకర్ రెడ్డి నెయ్యి వ్యవహారంలో కూడా తప్పించుకునే అవకాశాలు కనిపించడం లేదు. ఇప్పటికే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ అధికారులు పలువురిని అరెస్ట్ చేశారు. వైవి సుబ్బారెడ్డి వద్ద పిఏగా పనిచేసిన కడూరు చిన్నప్పను అక్టోబర్ 29వ తేదీ అరెస్టు చేసే రిమాండ్లో పెట్టారు. ఆయన బ్యాంక్ అకౌంట్లో భారీ మొత్తంలో లావాదేవీలు ఉండడాన్ని చూసి సిట్ అధికారులు ఆశ్చర్యపోయారు. ఇది చాలా కీలకం కానుంది. ఈ నేపథ్యంలోనే వైవి సుబ్బారెడ్డి బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా సిట్ అధికారులు అడగడం, దాన్ని ఆయన హైకోర్టులో ఛాలెంజ్ చేయడం, అది అక్కడ విచారణలో ఉండగా భూమన కరుణాకర్ రెడ్డి అకౌంట్లు కూడా చెక్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమైన విషయం ఏమంటే, వీళ్ళు ఒక ధార్మిక సంస్థకు బాధ్యత వహించినప్పుడు పారదర్శకంగా ఉండాల్సిన అవసరం స్పష్టంగా ఉంది. దేవుని సేవలో తరించిపోయామనే కథలు చెప్పే ఈ నాయకులు అకౌంట్ వివరాలు అడిగితే ఎందుకు వీళ్ళు ఉలిక్కి పడాల్సి వస్తుంది? ఖచ్చితంగా స్వచ్ఛందంగా వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ బ్యాంక్ అకౌంట్లు కూడా ఇచ్చి మేమంతా మంచి సచ్చీలురము, దేవుని సేవలో పునీతులమైనాము, మా అకౌంట్లో ఎలాంటి అక్రమ లావాదేవీలు జరగలేదని వీళ్ళు స్పష్టంగా వాళ్ళంతటి వాళ్ళే ముందుకొచ్చి నిరూపించుకోవాల్సి ఉంది. అయితే వీళ్ళు బ్యాంకు వివరాలు అడిగితేనే జంకుతుండడం చూస్తే ఖచ్చితంగా వీళ్ళు ఈ వ్యవహారంలో ఏదో గూడుపుటాన్ని ఖచ్చితంగా చేశారన్నదే ప్రజలంతా అనుమానిస్తున్న ప్రధానమైన అంశం. కాబట్టి కోర్టులు, సిట్ అధికారులు ఇలా వీరి కుటుంబ సభ్యుల బ్యాంక్ అకౌంట్ల వివరాలు ఖచ్చితంగా చెక్ చేస్తేనే ఈ కేసు ఒక కొలిక్కొచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా దేవుని సొమ్ము తిన్న వాళ్ళని వదిలిపెట్టకూడదు. ధార్మిక సంస్థకు కూడా ద్రోహం చేసే ఎలాంటి వ్యక్తులని చట్టం క్షమించదు.